ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసే అధికారులు మాత్రమే తమకు అవసరమని, పనిచేయని అధికారులు ఇక్కడి నుండి వెళ్లిపోవచ్చని పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధికారులను ఉద్దేశించి అన్నారు.
పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా అభివృద్ధి శూన్యమైందని, ఆయా శాఖల అధికారులు నియోజకవర్గ పరిధిలోని రెండు మండలాల గ్రామాలు, పట్టణాలు, వార్డులను అభివృద్ధి పథంలో నడిపించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అభివృద్ధి కోసం పనిచేసే అధికారులు మాత్రమే ఇక్కడ ఉండాలని, పనిచేయని అధికారులు వెళ్లిపోవచ్చని ఎమ్మెల్యే చినరాజప్ప హెచ్చరించారు. గురువారం పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయంలో జె సీతారామారావు అధ్యక్షతన అన్ని శాఖల అధికారులతో ఎమ్మెల్యే ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పంచాయతీరాజ్, ఆర్అండ్బి, ఇరిగేషన్, హౌసింగ్ సంబంధిత అధికారుల వైఫల్యంపై ఎమ్మెల్యే చినరాజప్ప తీవ్రంగా ధ్వజమెత్తారు.
మీ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చారు. డిపార్ట్మెంట్ వారందరికీ కూడా నమస్కారం తెలుసుకుంటూ పత్రికా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మరి ఎమ్మెల్యేగా విజయం సాధించి మొదటిసారిగా మిమ్మల్ని అందరూ కలిసిన చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మూడోసారి ఎన్నిక జరిగింది. మొదట మొదటిసారి ఎమ్మెల్యేగా మంత్రిగా మరి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తపనతో పనిచేశాను. నా గోల్ నేను రీచ్ అయ్యాను ఐదు సంవత్సరాలు కూడా. మన ఐదు సంవత్సరాలు కూడా మరి ఎమ్మెల్యేగా ఉన్నా మరి ఇక్కడ అధికారులు కానీ, గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం అధికారులు కానీ, ప్రజా మన డిపా డిపార్ట్మెంట్ కానీ, స్థానిక సంస్థల్లో ఉన్న వ్యక్తులు కానీ మరి వన్ సైడ్గా ఈరోజు వెళ్ళడం వలన డెవలప్మెంట్ అంతా కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా నెగ్గాను, గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ వచ్చింది. మరి ఎలా ఈ నియోజకవర్గాన్ని మరి బాగు చేసే బాధ్యత నా మీద ఉంది. అంచేత నేను అదే స్థాయిలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా పనిచేయడానికి అవసరం మీకు ఉంది. ఎందుకంటే మీరు అందరూ కూడా మరి వన్ సైడ్గా ఎప్పుడూ కూడా లేని విధంగా, అంటే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే ఎవరంటే అలా గౌరవవలసిన అవకాశం ఉంది. కానీ మీరు డిపార్ట్మెంట్ ఎవరి మాట విని మీరు కూడా ఎక్కడ పట్టించుకోకుండా ఎమ్మెల్యే ఎవరైనా బాధ మా పని మీద చేసుకెళ్తాం మా అనే పద్ధతిలో ఐదు సంవత్సరాలు మరి మీరందరూ కూడా వెళ్ళారు. అందుకే ప్రతి పంచాయతీ ప్రతి వార్డు మీద కూడా నా దృష్టి ఎలా ఉంటుంది, పని కూడా అలాగే ఉంటుంది. పనులన్నీ కూడా టక్ టక్ టక స్పీడ్గా పనిచేయవలసిన బాధ్యత ఉంది. అంచేత మీరందరూ కూడా పనిచేయవలసిన బాధ్యత ఉంది. పనిచేసి కూడా మా దగ్గర ఉన్నారు, పని చేయకపోతే మా దగ్గర ఉండరు. పార్కు రెండు సెంటర్ అని ఏదైతే పూర్వం ఉందో పుర సెంటర్, మూడు డివైడర్ అంతా బాగు చేసి మొక్కలు పాతాలు మొక్కలు కావాలి నేను ఇప్పిస్తాను. నేను నన్ను క్లియర్ చేసి మొక్కలు వేయించండి, అంతే. మొక్కలు కటింగ్ చేయవలసి కటింగ్ చేయించండి. నీళ్ళు పెట్ట నీళ్ళు వర్షాలు పడిపోయినాయి కానీ నీళ్ళు అవసరం లేదు, ముందు కటింగ్ చేయించి మొక్కలు పాతాను ఇవన్నీ కూడా. తర్వాత డ్రైన్స్ బాగోలేని కూడా బాగు చేయండి. డబ్బులు మీ దగ్గర మరి ఇప్పుడు నన్ను ఎవరు పట్టించుకోలేదు, నన్ను చేయలేదు. అంటే గవర్నమెంట్ నాది, నేను నేను ఇప్పుడు నేను పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పట్టించుకోని గురించి ఎలా మొత్తం ఇంటికి పో అంతా గవర్నమెంట్ ఇంటికి పోయింది. కానీ నా పరిస్థితి అలా కాదు. నాకు ఖచ్చితంగా వర్క్ జరగాలి, పని చేయాలి. ఎవరైనా పని చేస్తేనే నేను ఉంచుకుంటాను, లేదా పని చేయకపోతే. మీరు పొద్దున్నే శానిటరీ శానిటరీ కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా కంపల్సరీ చూడాలి. మున్సిపాలిటీని బాగా బాగుండేలా చేయాలి, దాన్ని బాధ్యత తీసుకున్నాను. ఇవ్వాలి. ఆ రెండు నాకు చాలా గట్టిగా కనపడ్డాను. ఇంకా మున్సిపాలిటీలు అంటారా, మున్సిపాలిటీ సామర్లకోట మున్సిపాలిటీ కొంత ఉంది ప్రాబ్లం, అది కూడా సాల్వ్ చేయాలి మీరంతా కూడా.